నమస్తే అండి. ఈరోజు mogalthur గ్రామంలో ఉన్నాను. mogalturu Kota చరిత్రను షూట్ చేస్తున్నాము. mogalthur కోటలో mogalthur వంశీకుల గ్రామదేవత కోట సత్య అమ్మవారి గురించి ఈరోజు చూపిస్తాను. కోట ప్రాంతానికి వెళితే కోట శివారున చక్కటి ప్రకృతి మధ్య కోట సత్యమ్మ అమ్మవారు వెలిశారు. సుమారు ఆరు వందల ఇరవై సంవత్సరాల నుంచి అక్కడ కోట సత్య అమ్మవారు పూజలు అందుకుంటున్నారు. mogalthur వంశీకులు ఏడాదికోసారి చక్కటి జాతర నిర్వహిస్తారు. ఈరోజు mogalthur వంశీకులు పదహారో తరం కుమార్ రాజా గారిని కలిశాను.
నాకు తెలిసి ఉండగా సత్తమ్మ బురుజు ఒకటి ఉండేదండి, సత్తమ్మది, కోట సత్తమ్మది. రెండో బురుజు వినాయకుడి బురుజు అని ఉండేది, అది ఈశాన్యమూలలో ఉండేదండి వినాయకుడి బురుజు. అదే అక్కడ మనకి నైరుతిలో సత్య సత్తమ్మ కోట సత్తమ్మ బురుజు ఉండేది.
పద్నాలుగు వందల నాలుగో సంవత్సరం నుంచి కోట సత్య అమ్మవారు mogalthur కోటలో పూజలు అందుకుంటున్నారు. వారు వంశీకులందరూ అమ్మవారిని ఆరాధిస్తూ వచ్చారు. ఇప్పుడు మనం కుమార్ రాజా గారి ఇంటి దగ్గర నుంచి నైరుతి రోడ్లో కోట సత్తమ్మ ఆలయానికి బయలుదేరాం. ఇప్పుడు కనిపిస్తున్న రహదారికి కుడివైపున కోట గోడ ఉండేది. ఈ కోటపై రెండు ఎడ్ల బళ్ళు వెళ్ళేవని ఇప్పటికీ మొగల్తూరులో పెద్ద వయసు వారు చెప్తారు. ఇదంతా కలిసి వేరే స్టోరీ రాబోతుంది. ఇదిగో ఇలా ఇప్పుడంతా కుడివైపునే కోట ప్రాంతం అనమాట. కోట సత్తమ్మ నైరుతి ప్రాంతంలో వెలిశారు. అక్కడ కూడా కోట బురుజు ఉండేదని ఇప్పుడే పదహారో తరం వంశం వంశీకులు కుమార్ రాజా గారు చెప్పింది వినే ఉంటారు మీరు. ఇప్పుడు కోట సత్తమ్మ అమ్మవారి ఆలయానికి బయలుదేరి వెళుతున్నాము. ఈ కుడివైపు ప్రాంతమంతా కోట గోడకు చెందిన ప్రాంతమే.
ఇదిగో ఇక్కడే కుడివైపున కోట సత్యమ్మ వారి ఫోటో పెట్టి స్థానికులు పూజలు నిర్వహిస్తున్నారు చూడండి. ఇక్కడి నుంచి వెనుక ప్రాంతంలో కనిపిస్తున్న ఆ తోటలో అమ్మవారి అసలు విగ్రహం ఉంది. ఈ చేల మధ్యలోంచి గ్రామస్తులు వెళ్ళి అమ్మవారికి పూజలు చేస్తారు. చాలా సహజమైన దారి. తోట అవతల వైపు నుంచి ఆ mogalturu Kota వంశీయులు వచ్చి అమ్మవారికి పూజలు చేస్తారు. కాబట్టి ఇప్పుడు మనం నైరుతి ప్రాంతానికి వెళ్ళి అక్కడ ఉన్న కోట సత్యమ్మవారి అసలైన విగ్రహాన్ని చూద్దాం. భలే చాలా సహజంగా ఉంది కదండి అమ్మవారికి గుడికి వెళ్ళే బాట. రెండు వైపులా వరిచేలు, దూరంగా కనిపించే తోటలో mogalturu Kota శిథిలాలు. అమ్మవారు నైరుతి ప్రాంతంలో ఉన్నారు. చాలా బాగుంటుందండి ఇది. నిత్యం పచ్చదనం మధ్య, పైగా అమ్మవారికి ప్రత్యేకంగా గుడి నిర్మించకుండా చాలా సహజంగా ప్రకృతి మధ్య అమ్మవారిని ప్రతిష్ఠించి ఉంచారు. చూడండి, చాలా కాస్త ఆహార్యం చాలా సహజంగా ఉంటుంది. ఆ మెట్లు దాటి పైకి వెళితే కోట ప్రాంతానికి వెళ్ళవచ్చు. అమ్మవారు ఎడమవైపు లోపల ఉన్నారు. అదిగో కనిపిస్తున్న చిన్న గుడే కోట సత్యమ్మ అమ్మవారు. చూసారా, ప్రకృతి మధ్య అమ్మవారు ప్రతిష్ఠించారు. ఇదిగో అమ్మవారి తాడి కూడా ఫ్రంట్ కనిపిస్తుంది మనకి. కార్తీక మాసం కాబట్టి కొంతమంది వచ్చి పూజలు నిర్వహిస్తున్నారు. చూడండి అమ్మవారి అసలైన ఆహార్యం ఎలా ఉన్నారు చూడండి. అమ్మవారు ఆసీనులైన క్రింది పీఠం వద్ద అమ్మవారి ప్రతిష్ట జరిగిన సంవత్సరం అంటే పద్నాలుగు వందల నాలుగులో అమ్మవారు ప్రతిష్ఠించినట్లు ప్రస్తుత తరం వారు వేసిన శిలాఫలకం ఆధారంగా మనకు వివరాలు తెలుస్తాయి.
ఈ ప్రకారం చూస్తే ప్రస్తుతం ఆరు వందల ఇరవై సంవత్సరాల క్రితం కోట సత్తెమ్మ అమ్మవారు వెలిశారు. అప్పటి నుంచి కోట వంశీయులచే పూజలు అందుకుంటున్నారు. ఏడాదికోసారి జాతర కూడా ఇక్కడే జరుగుతుంది. ప్రస్తుతం పదహారో తరం వారు ఈ ఉత్సవ కార్యక్రమాలు పూజలు నిర్వహిస్తూ ఉన్నారు. ఇదండి కోట సత్తెమ్మ అమ్మవారి సంక్షిప్త చరిత్ర.
ఆ, చెప్పు.
మట్టిలోనే ఉండేదండి. అలాగా సంవత్సరానికి ఒకసారి దీపావళి ముందు జాతర చేసేవారండి. ఆ కుంభం వేసి ఆవిడికి అన్నీ డప్పులే పెట్టి వాయించి మంగళోళ్ళు వచ్చి అలాగా కుమ్మర్లు వాళ్ళు వచ్చి ఏటపోతులు చేసి అన్నీ చేసేవారు.
అప్పుడు కోట ఎలా ఉండేదమ్మా ఇక్కడ?
అప్పుడు కొంచెం అడవి కింద ఉండేది. ఇప్పుడు అన్ని బిల్డింగ్లు కట్టేశారు కదండి.
ఆ, ఉమ్,
అందరు పిల్లలు వచ్చాక బిల్డింగ్లు కట్టేశారు. వాళ్ళే ఇవన్నీ చేస్తున్నారు, జరిపిస్తున్నారు బాగా.
ఉమ్,
అగో అతని పూజ పూజారి అతనే అతను చేయించాడు.
ఉమ్. అప్పుడు ఇదంతా పాటి మట్టి ఉండేది అంటావా?
పాటి మట్టి ఇదంతానండి.
ఉమ్.
తర్వాత తర్వాత మామిడి మొక్కలు వేసి అన్ని తోట
మీ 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 పెళ్ళి అయ్యేటప్పటికి గోడలు ఉన్నాయా? కోట గోడలు.
లేవండి, లేవు.
ఉమ్, ఉమ్.
ఉన్నాయండి, అప్పుడు ఉన్నాయి, అప్పుడు ఉన్నాయి.
వెడల్పు.
తర్వాత తర్వాత మట్టిలు అయితే తవ్వేసి పట్టిపోతున్నారు మట్లు.
ఉమ్,
ఈ బిల్డింగ్లు కూడా లేవండి అప్పుడు.
ఉమ్, ఉమ్.
అప్పుడు పూర్వం పెంకుటిల్లే. తర్వాత తర్వాత మా పెళ్ళి అయ్యాక ఇవన్నీ కట్టారు ఈ మధ్య.
ఎంతకాలం అయింది ఉంటుందమ్మా మీరు వచ్చి ఇక్కడికి?
మా పెళ్ళయ్యి పదిహేను సంవత్సరాలు పద్దెనిమిది సంవత్సరాలు అయింది.
ఉమ్,
మా మామగారు వాళ్ళైతే చిన్నప్పుడు మాది ఎర్రంపాలెం అంటే రాజమండ్రి. మా మామగారు రాజుగారు తీసుకొచ్చారండి పెళ్ళి అవ్వకముందే.
ఉమ్, ఉమ్.
ఇంకా పెళ్ళి అయిన ఇక్కడ వాళ్ళ తలంలోనే మేము ఇల్లు కట్టుకుని ఇక్కడే ఉంటాం. మా మామగారు వాళ్ళు లేరులేండి, చచ్చిపోయారు. అదిగోండి అతను చేస్తాడండి అతను
వెలిసిందండి.
అని చెప్తాను.
పువ్వులు తెచ్చాను మధు.
కోట కట్టినప్పుడు కోట నిలబడకపోతే ఇవి వెలిసిన తర్వాత అప్పుడు కోట
మమ్మీ.
పసుపు.
ఇంకేటా దీపావళి ముందు సంబరం చేయించారండి. ఇప్పుడు గాంధీబాబు గారుని తర్వాత వెంకటేశ్వర గారు క్యాచ్ మహల్ వీరిద్దరు కలిపి చేయించారు. ఆ రెండు పేర్లు సూర్యనారాయణ రాజు, వెంకటేశ్వర, ఇదిగో లక్ష్మీకాంతరాజు బహదూర్, వీరిద్దరు అన్నమాట గుడి వాళ్ళు.
మీరు ఉమ్,
ఆవిడ ఆవిడ వెలిసిన తర్వాత అప్పుడు నిలబడ్డాయి. పద్నాలుగు వందల నాలుగు తాటిక ఇదిగో కోట కూడా శంకుస్థాపన అప్పుడే.
ఉమ్.
ఇక్కడ అమ్మవారితో పాటు ఒక తాడి దగ్గర కూడా పూజలు నిర్వహిస్తారు. సాధారణంగా గ్రామాల్లో ఇలా ఒక తాడిని అమ్మవారి తాడిగా గుర్తించటం తెలిసిన సంగతే కదా. చూశారు కదండి, mogalturu వంశీకులు ఆరాధించే గ్రామదేవత కోట సత్తమ్మవారి చరిత్రను. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, ముందు సబ్స్క్రైబ్ చేయమని కోరుతున్నానండి. కొన్ని వేల మంది చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేయడం లేదు. దయచేసి సబ్స్క్రైబ్ చేయండి అని కోరుతున్నాను. Thank you.